విశాఖలో పట్టుబడ్డ డ్రగ్స్ కేసులో YCP యువజన విభాగం నేత ఉన్నాడని ప్రకటించారు హోంమంత్రి అనిత. ఈ నేపథ్యంలో YCP అధినేతపై విమర్శలు చేశారు. వైజాగ్ డ్రగ్స్ కేసు నిందితుడు వైసీపీకి చెందిన వాడే, అతన్ని ఇప్పటి వరకు పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు అన్నారు. కనీసం ఈ ఘటనపై వివరణ కూడా ఇవ్వలేదన్నారు ఆమె. డ్రగ్స్ కల్చర్ ని జగన్ పెంచి పోషిస్తున్నారన్నారు హోంమంత్రి.
యువతని ఎలాగ ముందుకు తీసుకెళ్లాలనే అంశం మీద మాట్లాడడానికి అర్హత లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ విద్యార్థి విభాగాన్ని కొంతమందిని యువతిని కలిసి ఈరోజు కూర్చోబెట్టి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఏదో పెట్టాడంట. అసలు ఆ ట్రైనింగ్ పెట్టేదానికి నీకు అసలు అర్హత ఉందా అని నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా. ఆ పులివెందుల ఎమ్మెల్యేకి కనీసం అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే నీ విద్యార్థి విభాగం నాయకుడు కొండారెడ్డి వైజాగ్లో ఏయూలో ఎంబీఏ చేస్తూ ఈ డ్రగ్స్ని దాందాగా చేస్తూ మొన్న ఈగల్కి టాస్క్ ఫోర్స్ డిపార్ట్మెంట్కి పట్టుబడిన సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలీదా? అక్కడ కూర్చున్న మీ విద్యార్థి విభాగం నాయకుడు మీ నాయకుల తాలూకా ప్రోద్బలంతో, మీ నాయకుల తాలూకా ప్రోత్సాహకాలతో వాళ్ళకి డ్రగ్స్లకి బానిసలను చేసి వాళ్ళ జీవితాన్ని ఛిద్రం చేసి నాశనం చేస్తూ ఉంటే కూర్చొని వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం పోయి వాళ్ళతో కూర్చొని మీటింగ్లు పెట్టుకునే పొజిషన్కి వచ్చావంటే నీకు అసలు సిగ్గుందా? అసలు కనీసం ఒక భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడివేనా నువ్వు? కనీసం ఈ రోజు వరకు కొండారెడ్డి అన్న వ్యక్తి మీద నువ్వు ఎందుకు కనీసం దాని మీద చర్యలు తీసుకోలేదు? విశాఖపట్నాన్ని ఆ రోజు రాజధానిగా చేస్తానన్నావు, దేనికి రాజధానిగా చేస్తానన్నావు? డ్రగ్స్ని పెంచి పోషించడానికా, గాంజాని పెంచి పోషించడానికా, భూ కబ్జాలకా, రౌడీయిజానికా, హత్యా రాజకీయాలు చేయటానికా ఆ రోజు విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానన్నావు?